Hi friends, welcome to Study with Hanshik. Please subscribe the channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Inter content social Shashi academy యాప్లో అవైలబుల్ ఉంది. డైలీ అప్లోడ్ చేయబడతాయి. మౌర్య సామ్రాజ్యం ఇంటర్ కంటెంట్. మొత్తం జనపదాల సంఖ్య పదహారు. సమాఖ్య రిపబ్లిక్ రాజ్యాలు వజ్జి, మల్లా. స్వతంత్ర రిపబ్లిక్ రాజ్యాలు గాంధార, కాంబోజా. పన్నెండు మహాజనపదాలు బలమైన రాచరిక రాజ్యాలు. భారతదేశ చరిత్రలో మొదటి సామ్రాజ్యం మగధ. గంగా ఉపనదులు సోనా, గండక్, గోగ్రా. మగధ రాజ్య పాలకులు బింబిసారుడు, అజాతశత్రువు, మహాపద్మనందుడు. జరాసంధుడు బృహద్రథ రాజవంశంలో గొప్పవాడు. రిపుంజయుడు బృహద్రథ రాజవంశంలో చివరివాడు. క్రీస్తుపూర్వం ఐదు వందల నలభై నాలుగు రిపుంజయుని ఓడించి హర్యాంక రాజవంశం మగధను పాలించారు. హర్యాంకులు మగధ రాజ్య విజృంభణకు పునాది వేశారు. బింబిసారుడు హర్యాంక వంశ స్థాపకుడు, గౌతమ బుద్ధుని సమకాలీన మగధ రాజు. అజాతశత్రువు బింబిసారుని కుమారుడు. తండ్రిని చంపి సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆధారం బౌద్ధ గ్రంథాలు. కోసల, కాశీ రాజ్యాలను జయించి మగధలో కలిపాడు. వజ్జి సమాఖ్య గణతంత్ర రాజ్యంపై పదహారు సంవత్సరాలు పోరాటం చేసి తన రాజ్యంలో కలుపుకున్నాడు. పాటలి గ్రామంలో జలదుర్గం అనే కోటను నిర్మించాడు. ఉదయనుడు అజాతశత్రువు కుమారుడు. మగధ రాజధానిని పాటలీపుత్రానికి మార్చాడు. సింహాల బౌద్ధ గ్రంథాలు అజాతశత్రువు తర్వాత రాజ్యానికి వచ్చిన నలుగురు రాజులు కూడా తమ తల తండ్రులను వధించి పాలనలోకి వచ్చారని తెలియజేస్తున్నాయి. నాగదాశక హర్యాంక వంశంలో చివరి రాజు. ప్రజలు తిరుగుబాటు చేసి ఇతడిని సింహాసనం నుంచి దించేశారు. వల్ల మంత్రి శిశునాగు రాజు అయ్యాడు. దీంతో హర్యాంక రాజవంశం అంతం అయింది. శిశునాగు వంశీయులు దాదాపు యాభై సంవత్సరాలు పాలించారు. శిశునాగుడు శిశునాగ వంశస్థాపకుడు. రాజధానిని పాటలీపుత్రం నుంచి రాజగృహకు మార్చాడు. అవంతి వత్సరాజ్యాలను మగధ రాజ్యంలో స కలుపుకున్నాడు. కాలశోకుడు శిశునాగుని కుమారుడు. ఇతని కాలంలో వైశాలిలో రెండవ బౌద్ధ సంగీతి జరిగింది. ఇతడిని మరియు ఇతని పది మంది కుమారులను మహాపద్మనందుడు అనే నందవంశపు రాజు వధించి మగధను ఆక్రమించాడు. నందవంశం మగధ రాజ్య విజృంభణకు తోడ్పడిన రాజవంశీయులలో మూడవ వంశం. మగధ రాజ్య చరిత్రలో అతి ముఖ్యమైన స్థానం సంపాదించుకుంది. ఇంతవరకు ఏ రాజవంశం కూడా పాలించనంత పెద్ద సామ్రాజ్యంను పాలించింది. అలెగ్జాండర్ కూడా మగధపై దండెత్తడానికి వెనుకడుగు వేశాడు. మగధ సామ్రాజ్య పునాదులపై స్థాపించబడినది మౌర్య సామ్రాజ్యం. నందరాజులు మొత్తం తొమ్మిది మంది. మహాపద్మనందుని నుంచి చివరి రాజు వరకు పూర్తి వివరాలు లేవు. చివరి నందరాజు అగ్రమీస్. ఇతడు అలెగ్జాండర్కు సమకాలికుడు. మహాపద్మనందనుడు మహాపద్మనందుడు మహాపద్మనంద వంశస్థాపకుడు. బిరుదు ఉగ్ర శ్రేణుడు. ఈ వంశరాజుల్లో శక్తిశాలి, అగ్రగణ్యుడు. మహాపద్మనందుని తండ్రి శూద్రుడు. ఆధారం గ్రీకు రచనలు. క్షత్రియులందరినీ అంతమొందించాడు. ఆధారం పురాణాలు. భూమి మీద ఏకైక సమర్థవంతమైన రాజు అగ్రమీస్ ధననందుడు. చివరి నందరాజు. అధిక పన్నులు, బలవంతపు బహుమతులు వసూలు చేసేవాడు చంద్రగుప్తుడు. చాణక్యుని సహాయంతో ధననందుడిని అంతమొందించి మౌర్య వంశాన్ని స్థాపించాడు. మగధ రాజధానుల మార్పిడి. ప్రారంభంలో గిరివ్రజం లేదా గిరిగృహ మగధకు రాజధానిగా ఉండేది. ఉదయనుడు పాటలీపుత్రానికి మార్చాడు. శిశునాగుడు పాటలీపుత్రం నుండి రాజగృహకు మార్చాడు. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.